ఈ ప్రపంచమంతా విజయం వెంట పరిగెడుతుంది. అలా విజయం వెంట పరిగెడుతుంటే కొంతమంది మాత్రం తమను తాము వెతుక్కుంటూ తమ వెంట తాము పరిగెడుతూ ఉంటారు. నిజానికి అలాంటి వాళ్ళే నిజంగా తెలివైన వాళ్ళు. ఎందుకంటే ఈ ప్రపంచం మనకి నేర్పింది ఒకే ఒక్కటి, మార్కులు సాధించడం, ర్యాంకులు సాధించడం, జాబ్ సాధించడం. ఇవి అన్నీ మన స్టేటస్ సింబల్గా మనం అనుకోవడం. ఒకవేళ వీటిలో ఏది దక్కకపోయినా, ఏవి మనకు రాకపోయినా మన విలువ తగ్గిపోయినట్లుగా మనం ఫీల్ అవుతాం. కానీ ఇక్కడ నిజంగా తెలివైన వ్యక్తులు ఇలా ఆలోచిస్తారు, నేను నిజంగా ఎవరు, నాకు నిజంగా ఏది అవసరం, నాకు ఏది నచ్చుతుంది, నేను ఎవరి కోసం జీవిస్తున్నాను అని వాళ్ళని వాళ్ళే అడుగుతారు, వాళ్ళని వాళ్ళే ప్రశ్నించుకుంటారు. కానీ అందరిలా అవ్వాలని ప్రయత్నించరు, అందరిలా తయారవ్వరు, అందరూ ఫాలో అయ్యే ట్రెండ్స్ వెంట వాళ్ళు పరిగెత్తరు, ఇతరుల జీవితాలను కాపీ చేయరు. వాళ్ళు వాళ్ళలాగే ఉంటారు. వాళ్ళ పని ఒక్కటే, తమను తాము తయారు చేసుకోవడం. అలాంటి వాళ్ళు నేను చేయగలనా అనే డౌట్ని ఫేస్ చేస్తారు, కానీ అక్కడే ఆగిపోరు. నేను ఇంతవరకేనా, నా తెలివి ఇంతేనా అని వాళ్ళని వాళ్ళు ప్రశ్నించుకుంటారు. కానీ అక్కడ వాళ్ళు మాత్రం ఆ అపజయాన్ని ఎప్పటికీ ఒప్పుకోరు. సమాజం పెట్టిన భయాలు, ఇతరులు పెట్టిన లిమిట్స్, చిన్నప్పటి నుండి మనను నింపిన ఫేక్ ఆలోచనలు, ఇలా అన్నిటినీ గురించి వాళ్ళు ఆలోచిస్తారు. ఇది నిజంగా నా ఆలోచనేనా, లేదా ఎవరో నా మనసు లోపల నింపిన ఆలోచన అని ఆలోచిస్తారు. ఇలా ప్రశ్నిస్తూ ఆలోచించడం వల్ల ఒకరోజు తాము ఎవరో వాళ్ళకి స్పష్టంగా తెలుస్తుంది. అప్పుడు వాళ్ళు విజయం వెంబడి పరిగెత్తరు, విజయం వాళ్ళ వెంట పరిగెత్తుతూ వాళ్ళకి దక్కుతుంది, వాళ్ళ వెంటే ఉంటుంది. వాళ్ళు గుర్తింపు కోసం పాకులాడరు, ఎవరిని అడగరు. వాళ్ళ జీవితమే ఒక గుర్తింపుగా మారిపోతుంది. వాళ్ళు ఎవరిని ఫాలో కారు, కానీ వారిని చాలామంది ఫాలో అవ్వడానికి ఇష్టపడతారు. చివరికి వాళ్ళే ఒక బ్లూ ప్రింట్గా మిగిలిపోతారు. ఎంతలా మందిని ఆకర్షిస్తారంటే ఈ ప్రపంచం అందరికీ అతనినే ఉదాహరణగా చూపుతుంది. వాడిలా నువ్వు అవ్వు అని అంటుంది. కానీ అప్పుడు వాళ్ళ మనసు వాళ్లకు మాత్రం వినిపించేలా ఒక మాట చెబుతుంది వారికి, నువ్వు నువ్వులాగే ఉండు అని. మిత్రమా, గెలుపు ఎక్కడో బయట లేదు, నీ లోపలే ఉంది. బయట ప్రపంచాన్ని గెలవడానికి ప్రయత్నించే ముందు నీ లోపల ఉన్న నిన్ను గెలువు. గుర్తుంచుకో, నీ గురించి నువ్వు తెలుసుకున్న రోజే నీ జీవితం నీ వెనక రావడం మొదలవుతుంది. ఈ రోజే నిన్ను నీవు ప్రశ్నించుకో, నీ ప్రయాణం ఎవరి వెనుక? ఈ లోకం వెనక లేక నీ వెనక నీ ప్రయాణమా అని.